హద్దు మీరిన సహింపు కూడా మనకి చేతకాని మనుషుల కింద లెక్క పెడతారనమాట. అందుకే ఒకప్పుడు ఒక ఆయన చెప్పినటువంటి మాట ఏంటంటే, అది ఒక తాస్పమే, నూతికి వెళ్ళేటటువంటి ఊరికి ఒకటే నుయ్యి ఉంటుంది ఇందాకే కదా చెప్పాను. ఇప్పుడంటే ఇంటింటికి ట్యాప్లు వచ్చాయి మనకి. అప్పుడైతే కనుక నీళ్ళ వనరులు తక్కువ, ఎక్కడో చోట ఉండేది, అక్కడికి వెళ్ళి తెచ్చుకునేవాళ్ళం. ఊరికి దూరంగా ఒక డొంకల్లో ఒక నుయ్యి మంచినీళ్ళు నుయ్యేది. ఆ నూతి దగ్గరికి మనం వెళితే మంచినీళ్ళు తెచ్చుకునేవాళ్ళం. ఊరు వాళ్ళంతా కూడా అదే. అయితే అక్కడికి ఒక తాస్పం వచ్చి, ఆ పెరిగినటువంటి రొప్పల్లో తాస్పం వచ్చి ఒకరిద్దరిని కరవడం, వాళ్ళు చనిపోవడం జరిగింది. ఆ ఊరికి ఒక సాధువు వచ్చినప్పుడు, ఏంటయ్యా మీ శ్రమలేటి, మీ సుఖాలు ఏంటి చెప్పమండి అంటే, అప్పుడు అతనితో చెప్పారట, అయ్యా అన్నీ బాగానే ఉన్నాయి మా ఊరికి, అన్నీ సదుపాయాలు ఉన్నాయి, కానీ అయితే మంచినీళ్ళ బావి దగ్గరికి వెళ్ళేసరికి ఒక తాసుపాము ఉంటుంది, అది మాకు దొరకట్లేదు, అది మనుషులను కాటేస్తుంది, చనిపోయారు ఒకరిద్దరు అని చెప్పారట. అప్పుడు ఆ తాసుపాము దగ్గరికి వెళ్ళి మరి దానికి ఏం చెప్పాడో ఏం చేశాడో తెలియదు, ఇది విన్నా కథ మీకు చెప్తున్నాను. ఎప్పుడు చిన్నప్పుడు మా మామయ్య గారు ఉండేవారు. మా మామయ్య గారు ఎన్నో ఇలాంటి సూత్రాలు సామెతలు చెప్తూ ఉండేవారు. వాక్యం చెప్పేటప్పుడు ఇలాంటి సూత్రాలు చెప్తే అవి జ్ఞాపకం ఉండిపోయాయి అనమాట. అందుకే ఆ తాసుపాము దగ్గరికి వెళ్ళి ఏం మాట్లాడో తెలియదు. అంతే వెంటనే వచ్చేసారు. ఇంక ఈసారి మిమ్మల్ని అది ఏం చేయదు, ఉంటుంది కానీ అది ఏం చేయదు మీకు అని చెప్పి ఊరి వాళ్ళతో చెప్పారట. ఇదే బాగుందని చెప్పి వెళ్ళారు. వెళ్తున్నారు, తోడుకుంటున్నారు, తెచ్చుకుంటున్నారు, బాగానే ఉంటుంది. అది చూస్తుంది కానీ ఏమీ మాట్లాడట్లేదు. ఏం జరిగిందో తెలీదు, ఆ సాధువు ఏం చెప్పాడు. అయితే అతడు చెప్పినటువంటి మాట ఏంటో తెలియదు కానీ మరలా సంవత్సరాన్ని తిరిగి వచ్చాడట. ఈ లోపల అడిగాడట, ఏమయ్యా ఎలా ఉన్నారు ఏంటని అడిగితే, అయ్య బాబు చాలా బాగున్నాము, అయితే ఆ పాము సంగతి మీకు చెప్పాం కదా, అది ఎంత మంచిది అయిపోయిందండి బాబు, కరవట్లేదు మాకు, ఇదిగో అవసరమైతే కనుక ఇదిగో ఎలాగెలా చేసుకున్నామని, ఎలాగెలా చేస్తున్నారు అని చెప్తే, అప్పుడు తాడు తెగిపోతే కనుక ఆ పామును పట్టుకొచ్చి తాడుకు బదులుగా కొంత ముక్కగా ఈ పామును పట్టుకుని నీళ్లు కూడా తోడుకుంటున్నాము. అయితే ఎంత బాగుంటుందో పాపం, అది ఏమీ మమ్మల్ని చేయట్లేదు, అది అలాగా పడి ఉంటుంది అని అన్నారట. అప్పుడు పాము దగ్గరికి వెళ్ళారట. ఏంటి సంగతి అంటే, ఏంటి సంగతి అంటావేటి, నాకు నువ్వు ఏదేదో మంత్రం చేసి వెళ్ళిపోయావు, ఇప్పుడు వాళ్ళు నన్ను ఏం చేస్తున్నారో తెలుసా, చేతకు తాడు తెగిపోతే కనుక నన్ను కట్టుకుని ఆ నీళ్లు తోడుకుంటున్నారు అయ్యా, ఇలా ఉంది పరిస్థితి, నాడు వంగిపోయి చీరలు వస్తులు పోయి నా పరిస్థితి ఇంకా లేవలేని పరిస్థితి, ఇలా కొట్టుమిట్టాడుతున్నాను నేను చుట్టు పెట్టుకుని ఇక్కడ, నువ్వేం చేసావో నాకు తెలియదు కానీ అంటే, అప్పుడు సాధువు అన్నారట. ఏమన్నారంటే, నీ పరిస్థితి ఏంటి, నీ సహజ గుణం ఏంటి, మనుషులు వస్తుంటే బుస కొట్టాలి, కాటు వేసి నీ ప్రాణాన్ని రక్షించుకోవాలి, ఇదే కదా నీ లక్షణం. మరి నీకు నేనేం చెప్పాను, నువ్వు కరవకు కానీ బుస కొట్టమని చెప్పాను కదా, మరి నువ్వేం చేసావంటే, అవును బొస కొట్టమన్నా బొస కొట్టలేకపోయాను, బొస కొట్టలేదు. బొస అయితే నీ సహజ లక్షణం ఏంటంటే ముందు బొస కొడతావు. ఈ బొస కొట్టినప్పుడు వాళ్ళు కొంచెం భయపడి ఆగుతారు. ఈ బుస కొట్టడం కూడా మానేసావు నువ్వు. బుస కొట్టడం కూడా మానేసేసరికి నువ్వేమయ్యావు? లోకువైపోయావు. నిన్ను తీసి తాళ్ళ కట్టుకుంటున్నారు వాళ్ళు. అంచేత మరి నీ లక్షణం ఏంటంటే బుస కొట్టు, కరవకు అన్నాను నేను. నువ్వు బుస కొట్టడం కూడా మానేసావు అంటే దీన్ని బట్టి మనుషులు ఏమి నేర్చుకోవాలి? మనుషులు ఏంటి, పాము లాంటి వాళ్ళైనా ఎవరైనా ఏమి నేర్చుకోవాలి? సహజ లక్షణం ఏంటి? కొంచెం మందలించు అనేటటువంటి ఒక మాట. ఏదన్నా మనం మన తప్పు జరుగుతుందంటే మాట్లాడాలి. నోరు లేని వాళ్ళలాగా మనం అలా మూసు కూర్చుంటే కనుక ఇంకా మన పట్ల మనం మాట్లాడే వాళ్ళు ఏమంటారు? జస్ట్ వాళ్ళు మనం ఏమీ అనొద్దు, వాళ్ళని తిట్టొద్దు, కొట్టొద్దు, ఇది మంచి పద్ధతి కాదమ్మా, ఇది మంచి పద్ధతి అని చెప్తున్నాం మేమనేటటువంటి మాట చెప్పవలసినటువంటి వారమైన. అలాగే కానీ మరి తల ఉంచుకుని వచ్చేయాలి. దేవుని యొక్క కృపను బట్టి, పరిస్థితులను బట్టి మనం ఏం చేయాలంటే తిరిగి, అందుకే సామెతల గ్రంథంలో కూడా ఏమైందంటే, మూర్ఖునికి నువ్వు సమాధానం ఇస్తే మూర్ఖుడు అయిపోతావు నువ్వు అని. మళ్ళీ దాని కింద ఏముంది? నువ్వు మూర్ఖునికి సమాధానం ఇస్తే కనుక నీకు వాడు నిన్ను వాడు లోకు కడతాడని చెప్పింది. మూర్ఖుడు తగిన సమాధానం చెప్పు అని దాని కింద వచనమే ఉంది. కనుక మరి మూర్ఖులు అవనివ్వండి, జ్ఞానులు అవనండి, ఎవరైనప్పటికీ కూడా నీకు హాని కలుగుతుంది అనేసరికి ఆ విషయాన్ని తెలియచేయమనే తెలియజేస్తుంది మనకు వాక్యం. నువ్వు అన్నటువంటి మాట నాకు ఇలాగ అర్థం చేసుకున్నాను, నాకు ఇలా బాధగా ఉందని చెప్పాలి. నువ్వు చెప్పకపోతే కనుక లోకు చేస్తారు. కనుక బొస కొట్టడం అంటే ఏంటి? మనం తిరిగి సమాధానం చెప్పడమని అర్థం. తిరిగి కఠినంగా మళ్ళీ కఠినం కూడా కాదు, విషయాన్ని అర్థమయ్యేటట్లుగా, ఎదుటివానికి విషయం అర్థమయ్యేటట్లుగా చెప్పవలసినటువంటి వారమైన. అప్పుడు అర్థం చేసుకునే శక్తి వాళ్ళకు కూడా ఉంటుంది. ఒకవేళ అపార్థం చేసుకున్నారనుకోండి, నీ హృదయంలోని భావం ఇది కాదని చెప్పేటటువంటి పరిస్థితుల్లో నువ్వు చెప్పేటటువంటి మాటలని మనం అర్థం చేసుకోవాల్సినటువంటి వారమైన. కనుక ఇది ఏంటంటే మనము మరి మనకి శత్రువు అయినటువంటి వారు, అలాగే మన పాపం వల్ల మనకి ఏదైనా పాపం జరిగితే కనుక, ఏదైనా శిక్ష జరిగితే కనుక, అది ఇలాంటి రకాలు ఏవైనా వచ్చినప్పుడు కూడా అప్పుడు కూడా మనం ఏం చేయాలి? సహింపు సత్యము మనం చేసుకోవాలి. సహింపు జీవితం మనం అలవాటు చేసుకోవాల్సినటువంటి వారమైన. అలాగే మరి దేవుని యొక్క వాక్యాన్ని బట్టి దేవుడు మనకు తెలియజేసినటువంటి మాట. అలాగే ఇంకోటి ఏంటంటే, నీవు దేవుని సేవ చేస్తూ ఉన్నావు. దేవుని సేవ చేస్తూ ఉండేటటువంటి పరిస్థితులు చాలా గొప్ప సంగతి ఇది. సాక్ష్యం చెప్తున్నావు, కీర్తనలు పాడుతున్నావు, దేవుని యొక్క పాటలు పాడుతున్నావు, వాక్యం చదువుతున్నావు, అది చదువుతూ ప్రసంగిస్తూ మరి ఎవరికైనా దేవుడు నమ్ముకునేటువంటి వారికి నువ్వు వాక్యం చెప్తూ ఉన్నావు, బాగుంది ఇంతవరకు కూడా. కానీ క్రీస్తు విరోధులు కొంతమంది ఉంటారు.
ఈ క్రీస్తు విరోధులు కొంతమంది వచ్చి నీ మీద ఏం చేస్తారో తెలుసా? దౌర్జన్యం చేస్తారు. ఎందుకు మా వీధిలోకి వచ్చి ఇలాంటి మాటలు చెప్తున్నావు నువ్వని దౌర్జన్యం చేస్తారు. ఉన్నారు, అటువంటి వారు కూడా ఉన్నారు. దౌర్జన్యం చేస్తారు. నువ్వు మంచి పని చేసినందుకే, వాళ్ళు తిట్టావని కాదు, వాళ్ళు కొట్టావని కాదు, యేసు ప్రభు యొక్క మాట మాకు ఇక్కడ ఎందుకు చెప్తున్నావు, ఎందుకు బోధిస్తున్నావు, మాకు ఇది పడదు అని నేను ఏం చేస్తా, మాటలతో పంపించరు. కొడతారు, తిడతారు, నీడుస్తారు. యేసు ప్రభు నీడ్చినట్లుగా ఈడుస్తారు, బజార్లో పెట్టి ఈడుస్తారు, వీధుల్లో పెట్టి ఈడుస్తారు. ప్రభుకు జరిగినటువంటి పరిస్థితులే మనకి కూడా వస్తూ ఉంటాయని. కనుక ఇలాంటిది మరి దేన్ని బట్టి వస్తుంది? ఇది వంశపారంపర్యమా, పొరపాటా? కాదే. యేసు ప్రభు చెప్పిన మాటను బట్టి మనం ఏం చేస్తున్నాము? సర్వసృష్టికి వెళ్ళి నా సువార్తను ప్రకటన చేయండి అని చెప్పినటువంటి మాటను బట్టే కదా మనము ఆయన మాట శిరసా వహించాము. అందుకే ఇది చాలా, దీన్ని బట్టి శ్రమ మనకు వచ్చిందనుకోండి, ఇది చాలా గొప్ప సంగతి అట మనకి. క్రీస్తు ప్రభువుని బట్టి వచ్చినటువంటి శిక్ష. ఈ శిక్ష మనకి ఎందుకు వచ్చిందో తెలుసా? ప్రభు కొరకు పని చేస్తున్నందుకు. దేవుడు ఊరుకుంటాడా? ఊరుకోడు. నిన్నెవరైనా ఏమైనా అంటే నేను ఊరుకుందునా, నన్నన్నట్టే భావించుకొని నరులకు తీర్పు విధించనా అన్నారు దైవజనులు. కనుక ఏదైనా కారణం చేత నువ్వు సువార్త చెప్తుంటే నిన్ను కొట్టారే అనుకో, నీ ప్రాణం తీశారే అనుకో, అది వారికి తెలియదు, వారికి అది శిక్ష అని, ఇది నీకు మోక్షమని, నువ్వు భరించినందుకు గాను జీవ కిరీటం నీకుందన్న సంగతి వారికి తెలియదు. కనుక వారికి ఏమొస్తుంది? నిత్య నరకం వస్తుంది. ఈ విషయాలు వారికి అర్థం కాక వీళ్ళందరూ కూడా ఎలా పడుతున్నారు క్రైస్తవుల మీద, క్రైస్తవ సేవ చేసేవారి మీద. వారికి అది అర్థం కావట్లేదు. ఇది ఇలా చేసినందువల్ల రేపన్న నాడు దేవుని దగ్గర శిక్ష పొందుతాము, నిత్య నరకాగ్నిలోనికి వెళ్ళిపోతున్నాము, నిత్య జీవం తప్పించబడిపోతున్నాము, మనకు నిత్య జీవం ఉండట్లేదు అనేటువంటి విషయం వాళ్ళకి తెలియదు కదమ్మా. తెలియక ఏం చేస్తున్నారంటే కొడుతున్నారు, తిడుతున్నారు, ఇది మాకు అక్కర్లేదు అంటున్నారు. కానీ అసలైంది ఇదేనన్న సంగతి వారికి అర్థం కాదు. అందుకే తండ్రి వీరు ఏమి చేస్తున్నారో వీరు ఎరుగరు కనుక వీరిని క్షమించమని చెప్పినటువంటి ఆ ప్రార్థన మన తండ్రి గారు చేశారు. కనుక ఈ వీరికి వారికి అది తెలియక చేస్తూ ఉన్నారు. ఈ రోజుల్లో కూడా ఎంతో ఎక్కువైపోయింది, వారికి తెలియట్లేదు, అది వారికే శిక్ష విధించబడుతుందన్న సంగతి వారికి తెలియదు. ఒకవేళ తెలిసినప్పుడు కూడా ఎలా ఉంటున్నారో తెలుసా? మరి అర్థం కానిటువంటి రాతి గుండెలుగా ఉన్నాయి. మాంసపు గుండు ఉంటే జీవవాక్యం తెలుస్తుంది. జీవం అంటే ఏంటో, జీవం గల దేవుడు అంటే ఏంటో, జీవవాక్యులు అంటే ఏంటో వారికి అర్థమవుతుంది. పాపం వాళ్ళకి అర్థం కావట్లేదు. అర్థమయ్యే మనసు ఇవ్వాలని మనం ప్రార్థన చేస్తూ ఉన్నాం. ఇలాంటి తిరుగుబాటు జనాలకు మనం ఏం చేస్తున్నాము? ప్రభువా, వారికి ఏ ఉగ్రత వారి మీదకి వెళ్లకుండా వారిని కాపాడుతుంటే ఇప్పటి వరకు కూడా మనం ప్రార్థన చేస్తూనే ఉన్నాము. క్రైస్తవ బిడ్డలమైనటువంటి మనం చేసేటువంటి ప్రార్థన ఏంటి? వారెవరికి కూడా ఇలాంటి కీడు రావడానికి వీల్లేదు. వాళ్ళకి ఉగ్రత వాళ్ళ మీదకి రాకముందే వారికి పశ్చాత్తాపం, మారు మనసు కలిగించు ప్రభువా అని మనం ప్రార్థన చేస్తూ ఉన్నాం. ఇది మన ఉద్యోగం. దేవుడు యేసుక్రీస్తు ప్రభు వారు మనకు నేర్పినటువంటి గొప్ప విద్య ఇది ఆ విద్యను బట్టే మనం వెళుతాం. అయినప్పుడు కూడా మన మీద కూడా శ్రమలు వస్తూ ఉంటాయి, రాకుండా ఉండవు. అయినప్పటికీ కూడా జీవ కిరీటం దేవుడు మనకు దాచిపెట్టించాడు. అది మనం దాని మీద గురించవలసినటువంటి వారమైన. కనుక ఇది మనం ఒకవేళ ఏదైనా చిన్న తప్పు పెద్ద తప్పు ఏదైనా చేస్తే, అంటే వాళ్ళ వీధిలోకి వెళ్ళి ఏదైనా సువార్త బోధిస్తూ ఉంటే, వాళ్ళ ఇళ్ళ దగ్గరికి వెళ్ళి కరపత్రులు పంచుతూ ఉంటే వాళ్ళ కోపం వస్తుంది. ఎందుకంటే నిజ దేవుడు ఎవరో తెలియక. సౌలు గారు కూడా ఏం చేస్తారమ్మా, యేసు ప్రభు నమ్ముకున్నటువంటి వారందరూ కూడా హింసించలేదా? తెలియక ధర్మశాస్త్రం తెలుసు, గమలీయేలు పాదాల దగ్గర అంతా కూడా నేర్చుకున్నటువంటి గొప్ప వ్యక్తి వేదాంతి సౌలు గారు, మామూలు వ్యక్తి కాదు ఆయన. ఆయనకి ఏంటంటే దేవాది దేవుడు ఒక ఆయన, యెహోవా దేవుడు ఉన్నాడు, ధర్మశాస్త్రం ఉంది, ఈ యేసు ప్రభు ఎవరో అని యూదులు కనుక యూదుల వలె ఇతడు కూడా ఏం చేశాడంటే మరి వ్యతిరేకించాడు యేసుక్రీస్తు ప్రభు అని. ఆయన నమ్ముకున్నటువంటి వారందరిని కూడా హింసించాడు. దేవుడు ఏం చేశాడు? అందుకే చివరిసారి దమస్కు దారిలో ఆయన్ని పట్టుకున్నాడు. పట్టుకుని ఆయన తన కొరకు ఒక పాత్రగా వాడుకున్నాడు. అలాగే ఇప్పుడు హింసించుతున్నటువంటి వీళ్ళందరికీ తెలియట్లేదు. రేపని అన్నాడు బైబిల్ చేత్తో పట్టుకుని పెద్ద పెద్ద వేదికల మీద యేసు ప్రభు నిజమైన దేవుడని ప్రకటన చేయటానికి వీరందరినీ కూడా దేవుడు ఇలాగ వాడుకుంటూ ఉన్నాడు. అందుకే ఇది దేవుని యొక్క ఉద్దేశమైనది. వాళ్ళందరినీ కూడా దేవుడు ఏం చేస్తున్నాడో తెలుసా? ఎంత చక్కగానో వారిని దేవుని నీడలోనికి తీసుకుని తెచ్చుకుంటున్నాడు, దేవుని అడుగుల్లోకి తీసుకుని తెచ్చుకుంటున్నాడు. కొంచెం ఆలస్యమైనా పర్లేదు, వారు దేవునిలోనికి వస్తారు. అందుకే గోధుమ గింజ భూమిలో పడాలి, పడిన తర్వాత విత్తనాలు రావాలి. అందుకే ఇలాంటి ప్రాణాలన్నీ కూడా మరి గాల్లో కలిసిపోతూ ఉన్నాయి. అది భూమిలో పాతి పెట్టబడినటువంటి గోధుమ గింజలాగా అవుతుంది. అలాంటి వ్యక్తులు ఇంకా కోట్లాది ప్రజలు లేస్తూ ఉన్నారు. ఎప్పటి నుంచి మొదలుకొని యేసుక్రీస్తు ప్రభు వారు భూమి శ్రమ పొంది చనిపోయి సమాజం తిరిగి లేచి బయటికి పైకి వెళ్ళి తండ్రి దగ్గరికి వెళ్ళినప్పటి నుంచి కూడా సంఘం ఏర్పాటైంది. అప్పటి నుంచి కూడా ఈ సంఘము మరి లేకుండా చేయలేని చేసినటువంటి చక్రవర్తులు ఎంతోమంది ఉన్నారు. ఎంతోమంది చక్రవర్తులు, ఎంతోమంది రాజులు వారిని హింసించారు, హింసించారు, హింసించారు. ఆగిపోయిందా క్రైస్తవ జీవితం? క్రైస్తవ సువార్త రథము ఆగిపోలేదే. కనుక అది ప్రవర్ధమానమే. ప్రభు వచ్చేంత పర్యంతం కూడా ఆ విధంగానే నిలిచి సాగిపోతూ ఉంటుంది. ఇది పడుతూ లేస్తూ కాదు, నిలిచి సాగిపోతూ ఉంటుంది. కనుక నిలిచే ఉంటుంది తప్ప ఇది సమాధి అయ్యేటటువంటి మరి మార్గము కాదని మీకు నేను తెలియజేస్తూ ఉన్నాను. కనుక దేవుని ఉగ్రత మరి వ్యతిరేకుల మీదకి రాకముందే వారు మారు మనసు పొంది ప్రభు సేవ చేయాలని, ప్రభు యొక్క రక్షణ మార్గంలోకి వచ్చి మోక్ష మార్గంలో ఉండాలని, అలాగే అగ్నిగుండం తప్పించబడాలని, నరకం నుంచి వారు తప్పించబడాలని, వారి మీద మనకు జాలి. ప్రభు నేర్పిన బోధ ఇది మనకి, ప్రభు నేర్పిన మనసు మార్గం ఇది. అందుకే మనం ఒకవేళ తప్పు చేస్తే కనుక కొంచెం తీవ్రత మన మీదకు రావచ్చు. అలాంటప్పుడు కూడా మనం ఏం చేయాలంటే మరి సహింపు అన్నారు. ఆ సహింపు గురించి కూడా మనం ఏంటంటే ఇలా పట్టుకొచ్చి చిత్త కొట్టేస్తుంటే కూడా కాదు, అప్పుడు మనం చెప్పవలసిన మాటలు చెప్పేయాలి వారికి.
ఇలా కొడుతున్నారు కాబట్టి మన నోటి మీద వేలేసుకోవాల్సిన పని లేదు కాదు. అప్పుడు కూడా ఏం చేయాలంటే శాంతముతో సమాధానముతో ప్రభు ఆనాడు ఎలాంటి ఆన్సర్ టు the పాయింట్గా ఇచ్చారో అలాగే ధర్మశాస్త్రాన్ని బట్టి వాక్యాన్ని బట్టి కొన్ని కొన్ని మాటలు వారికి మన ప్రాణం పోయేంత వరకు కూడా వారికి చెప్పవలసినటువంటి వారమై ఉన్నాం. కనుక ఉత్తరవాదులు ఎవరో? పరిశుద్ధాత్మ శక్తి మనకు ఉత్తరవాది, మన పక్షంగా వాదించేటువంటి వాడు ఒక ఆయన ఉన్నాడు, ఉత్తరవాది అన్నారు. ఈ ఉత్తరవాది పరిశుద్ధాత్మ శక్తి, ఆయన ఆదరణకర్త, ఉపకారాత్మగా మన దగ్గరికి పంపించబడినటువంటి పరిశుద్ధాత్ముడు. ఈ పరిశుద్ధాత్ముడే అప్పుడు మనకి ఏం మాట్లాడాలో కూడా ఆయనే మనకు బోధిస్తారు. కనుక అటు బోధ మనము నేర్చుకుని ఉన్నటువంటి వారమై ఉన్నాం. కాబట్టి మనము దేవుని యొక్క సన్నిధిలో ప్రార్థన చేస్తూ ఎదుటి వారికి ఎవరికి కూడా కీడు కలగడానికి వీలేదు, శత్రువులకు కానీ ఇది ఇరుగుపురి వేరే మతస్థులు కానీ ఎవరికి కూడా. ఇది క్రీస్తు మతం, ఇది క్రీస్తు మార్గం, ఇది ఈ క్రీస్తు మతం క్రీస్తు మార్గమై ఉన్నది, ఇది క్షమించేటటువంటి మార్గమైనది. ఎంతవరకును ఆన్సర్ చెప్పి ఇది దేవుని యొక్క మార్గం అని చెప్పవలసినటువంటి వారమైన అలా చెప్పి మనము దేవుని యొక్క మరి కార్యములు సహింపు, ఓర్పు, జయము పొందవలసినటువంటి వారమైన. ఇంకా తర్వాత ఏంటంటే మరి 5 శ్రమల గురించి మనం చెప్పుకున్నాం కదా. 6వ శ్రమ ఏంటంటే స్తెఫను యొక్క గొప్పతనం. ఇప్పుడు మనం చెప్పుకుంటూ ఉన్నాం స్తెఫను యొక్క గొప్పతనము. ఈ అతిశయం ఏంటంటే నేను ప్రభు కొరకు చనిపోయాను అనే గొప్పతనం. ప్రభు కొరకు చనిపోయాను. ఏంటమ్మా ఈ శ్రమ? కనుక ఈ శ్రమ ఎవరి కోసము? ఎవరితోనూ తప్పు చేసినందుకు కాదమ్మా, దేవుని యొక్క మాటలు చెప్పినందుకే. దేవుని యొక్క మాటలు చెప్పినందుక, మంచి మాటలు చెప్పినందుక, నీకు తెలిసిన సత్యాన్ని బోధించినందుక ఈ శ్రమ. స్తెఫను యొక్క శ్రమ అటువంటిదే కదా అపొస్తలుల కార్యము 6వ అధ్యాయంలో. కనుక మనం చెప్పుకున్నటువంటి అతిశయ కిరీటము, అతిశయ కిరీటం, హతసాక్షి కిరీటము స్తెఫనుకి ఎలాగైతే వచ్చిందో అలాగే ఈ రోజున జరుగుతున్నటువంటి ప్రవీణ్ బాబుకు కూడా ఏమొచ్చిందంటే హతసాక్షి కిరీటము, హతసాక్షి కిరీటము అనేటటువంటిది మనము అర్థం చేసుకోవాల్సినటువంటి వారమైన. కనుక ఇలాగా ప్రభు కొరకు మరి స్తెఫను వలె మనం ఏం చేయాలంటే స్తెఫను బంధువులమైతే స్తెఫను వలె క్రైస్తవులమై ఉంటే కనుక, ఆయన బంధువులమై ఉంటే, ఆయన బంధుత్వం ఎక్కడి నుంచి వచ్చింది? ప్రభువుని బట్టే మనకు బంధుత్వం. స్తెఫను వారి యొక్క గోత్రము కులము అది కాదు. స్తెఫను ప్రభు కొరకు చనిపోయారు, ప్రభు కొరకు పాటుపడ్డాడు, ఆయన సువార్త ప్రకటన చేశాడు, తప్పేమీ చేయలేదు. ఆయన యొక్క బంధువు అయితే నీవు క్రైస్తవుడు అయి ఉంటే, ఆయన క్రైస్తవుడు, ఆయన మనము క్రైస్తవులు. ఈ బంధుత్వం మన దగ్గర ఉంది, ప్రభు యొక్క రక్తం మనలో ఉంది, ఈ బంధుత్వం మనకు కలుపుతూ ఉంది. ఉంటే కనుక ఆయన యొక్క భక్తి మనకు కావాలనుకుంటాం, ఆయన యొక్క హతసాక్షి కిరీటం మనకు కూడా కావాలనుకుంటాం. హతసాక్షి కిరీటం అని చెప్తూ ఉన్నారు. కనుక అటువంటి పరిస్థితి, ఈ శ్రమలు, ఇన్ని శ్రమలు అనమాట, ఇన్ని శ్రమలు సహించవలసినటువంటి వారమైన, సహించేటటువంటి వారు ధన్యులు అన్నారు. అంతము వరకు కూడా సహించవలసినటువంటి వారమైన, ఒకసారి కాదు, రెండు సార్లు కాదు, దేవుని యొక్క మహాకృపను బట్టి ఈ శ్రమలు, శ్రమ వెంబడి శ్రమ వస్తూనే ఉంటుంది. కానీ అయితే దేవుడు కాపాడలేక కాదు, మనకి ఇచ్చేటటువంటి కొన్ని ధన్యతలు, మనకిచ్చిన కొన్ని కిరీటాలు మనం సంపాదించుకోవాలంటే కనుక ఇలాంటి కిరీటాలు మనం ఇలాంటి శ్రమ అనుభవించవలసినటువంటి వారమై ఉన్నాం. కనుక శ్రమలు కనుక ఇవన్నీ కూడా మనం చూసినట్లయితే సహించి స్తుతించిన వారే భక్తులు. ఇవన్నీ కూడా సహించాలట. ఆ సహింపులో మనకి ఏమి రావాలి? విసుగుదల రావడానికి వీల్లేదు. ఆయన తిట్టడం కాదు, ఆయన స్తుతించాలి. ఆయన స్తుతించేటువంటి వారే భక్తులు. కనుక ఇవన్నీ కూడా మరి మనము కూడా రావాలని కోరను, కానీ ఒకవేళ వస్తే దైవజనుల నుంచి రాసినటువంటి మాటలు ఏమిటంటే ఇవన్నీ మీకు రావాలని నేను కోరుకోవట్లేదమ్మా, కానీ అయితే ఒకవేళ వచ్చాయి అనుకో, వస్తే కనుక ప్రభువును బట్టి స్తుతించాలి. ప్రభువా, నీవు ఆ రోజును సహించావు, జయం పొందావు, నిన్ను బట్టి స్తుతులు చెల్లిస్తున్నానయ్యా. క్రీస్తు మార్గానికి పేరు తేవాలని సహించాలట. అట్టి వారు హతమైన మా మతము సత్యమతము, జీవమతము, పరలోక మతము, దైవమతము కనుక కీర్తి తెచ్చినామని చాటించగలుగుతారు. మా మార్గము మతం అనేటటువంటిది మాట పెడుతుంటే కనుక అది మరి అర్థం చేసుకోలేనటువంటి వారికి ఇదేదో తప్పు కింద ఉంటుంది. మతము కాదు, మార్గం అనుకోవాలి మనము. అందుకే ఈ మార్గం ఏంటనమాట మనం ఒకసారి ఆలోచన చేద్దాము. మా మార్గము సత్య మార్గము, జీవ మార్గము, పరలోక మార్గము, దైవ మార్గము. కనుక ఇలాంటి మార్గాన్ని ప్రకటన చేయటానికి దేవుడు మమ్మల్ని భూలోకంలో ఉంచాడని మనము చెప్పవలసినటువంటి వారమై ఉన్నాం. అలాగే చాటింపు చేసి చెప్పవలసినటువంటి వారమైన కనుక చాటించగలిగినటువంటి వారమైన. అలాగే గ్రామ తరపున, సంఘాల తరపున పలానా వారు అసాక్షి అయ్యారంటే అది ప్రభునకు కీర్తి, అది ప్రభునకు కీర్తి. ఎవరో కూడా సాహసించలేరు. సాహసించి కనుక ప్రభు కొరకు అలా నిలబడి రెండురా కాల్చండ్రా అంటే చెప్పిన తిలక్ గారి యొక్క మాటలు మరి దేశం కొరకు పోరాడినటువంటి బిడ్డలు ఎంతోమంది మహనీయులు మన దేశాన్ని స్వతంత్రం రావాలని మరణించారు. తుపాకులతో కాల్చబడ్డారు, కట్టబడ్డారు, చెరసాల్లో వేయబడ్డారు, ఎన్నో రకాలైన హింసలు పొందారు. స్వతంత్ర దేశం కావాలి మాకని. ఈ మన దేవుని కొరకు మనం ఇంకెంత పోరాడాలి, అదే అనమాట దేవుడు మనకు తెలియజేస్తూ ఉన్నారు. కనుక మన యొక్క మార్గం అన్నారు, ఇది మతం అని మాత్రం అనొద్దు, మార్గము. కనుక ఇతర మతాలకు మరి మన మతానికి అన్నారు. అంటే మతము మతం మతం అంటుంటే మతం కాదు మార్గం అంటున్నాం. కాబట్టి మన మార్గము దేవుడు చెప్పిన మాట జీవ మార్గము, ఇది నిత్య జీవము. జీవ మార్గం అని కొంతకాలం కొంతకాలం అయిపోయేది కాదు, నిత్య జీవము. కనుక నిత్య జీవంలోనికి అడుగు పెట్టాలంటే నీవు నేను కూడా చేయవలసిన పని ఏంటంటే ప్రభు సహించారు, మనం కూడా సహించవలసినటువంటి వారమై ఉన్నాం. కనుక సహింపు సహింపు అంటే నిజంగా శ్రమే వచ్చినప్పుడు మనం సహించాలి కనుక అలాంటి వారు బైబిల్లో మనకు కనిపిస్తూ ఉన్నారు. దానియేలు కనిపించట్లేదా? శ్రమ వచ్చింది, మరణశిక్ష.
షడ్రక్ మేషక్ అబేద్నెగోలు మరణశిక్ష, అగ్నిగుండం మరణశిక్ష, అక్కడ సింహపు బోను. ఇలాంటి వారు ఎంతమంది లేరమ్మా? ఎంతమంది వారు నిలబడ్డారు. నిలబడితే ప్రభు వారి పక్షంగా నిలబడ్డారు. అందుకే చాలామంది ఏమంటారు, వ్యతిరేక ప్రశ్నలు వేస్తూ ఉంటారు. ఏ షడ్రక మేషక్ అబేద్నెగోల్ని దేవుడు బిడ్డలు కాబట్టి, దేవుని పక్షం నిలబడ్డారు కాబట్టి ఆ అగ్నిగుండంలోకి వెళ్లకుండానే వాళ్ళని తప్పించేయచ్చు కదా అంటే మహిమ ఎలా కనిపిస్తుంది? కనుక మహిమ కనబడాలి ప్రజలకి. ఈ షడ్రక మేషక్ అబేద్నెగోలు దేవుడే దేవుడని అక్కడ రాజు అనాలి కదమ్మా. అనేంత వరకు కూడా మరి కనపడాలి కదా, ఈ శ్రమ కనిపించాలి. అగ్నిగుండంలో కాలుచలు కట్టేసి వారిని పడవేసినప్పుడు, పడవేసిన వారు కాలిపోయినప్పుడు, వారు కాలకుండా వారు అగ్నిగుండంలో తిరుగుతున్నప్పుడు, అటు నాలుగో వ్యక్తిగా దేవుడు తిరుగుతున్నప్పుడు అది రాజుగారు చూసినప్పుడే కదా ఈ విషయంలో ఉండేటువంటి గొప్పతనం ఏంటో తెలుసుకునేటటువంటిది. కనుక అది మనం గమనించవలసినటువంటి వారం. అగ్నిగుండంలోనికి వెళ్లకుండానే రక్షించవచ్చు కదా దేవుడు గొప్పవాడైతే కనుక అని అంటున్నారు కదా ప్రశ్న. గొప్పవాడు ఎప్పుడు తెలుస్తుంది? అది నిజంగా ఆ కేసు కొట్టేసి మీరు తప్పు చేసినా కానీ క్షమ చేసిన పోండి అంటే కనుక ఈ దేవుడు వార్త ఉన్నట్లుగా ఎలా రుజువు అవుతుంది? కనుక రుజువు చేయటానికి దేవుడు ఏం చేశాడంటే వారికి ఆ సమయాన్ని ఇచ్చాడు. వారికి ఆ సమయాన్ని ఇచ్చి కాళ్ళు చేతులు కట్టేసి వారిని అందులో పడవేయటము, వారిని బయటకు తీసివేసి, ఎలా మామూలుగా ఉన్న అగ్నిగుండాన్ని రాజుగారు కోపం వచ్చి ఏడంతలు చేశాడట. ఏడంతలు చేసిన అగ్నిగుండంలో పడవేయబడ్డారు కాళ్ళు చేతులతో కలిసి. వారు భయపడలేదు. మా దేవుడు రక్షించడానికి సమర్థుడు, ఒకవేళ రక్షించడు కాలి మసి అయిపోతాం, కానీ దేవతకు మొక్కం మేము, విగ్రహానికి మొక్కం మేము అని చెప్పి కొండ బద్దలు కొట్టినట్లుగా చెప్పినటువంటి మాట. కనుక ఎన్నో ప్రభుత్వాలు, ఎంతోమంది రాజులు ఈ యేసుక్రీస్తు ప్రభు యొక్క మతాన్ని ఆపు చేయాలని చేసినటువంటి వారందరూ కూడా ఏమైపోయారు? వారే చిత్తు చిత్తుగా ఓడిపోయారు. దేవుని రాజ్యం అలాగ ఆనాడు మొదలు ఈనాటి వరకు కూడా ప్రవర్తమానమై ప్రవహిస్తూనే ఉంది ప్రపంచం అంతటా కూడా. జీవం గల దేవుడు, జీవము గల మార్గము ఇది. కనుక అలాగే సింహం బోన్లో వేయబడినటువంటి దానియేలు కూడా ఎలాగున్నాడమ్మా? అందులో వేయకుండా రక్షించవచ్చు కదా అంటారు ప్రజలు. అందులో వేయబడాలి. నకనకలాడుతూ ఉండేటటువంటి, ఎలాగ నకనకలాడుతుంటే ఆకలితో మలమటించుంటాయట ఆ యొక్క సింహాల బోన్లో ఉన్నటువంటి ఆ యొక్క సింహాలు ఎలాగుంటాయంటే అలా మనిషిని అలా వేయగానే పటపటమైన ఎముకలతో సైతం నలిచేసి తినేసేటటువంటి ఆకలితో ఉంటాయట సింహాలు అవి. అలాంటి సింహాల బోన్లోన వేసిన తర్వాత అవి కూడా మోకరింప చేసినటువంటి శక్తి దానియేలుకి లేదా? దానియేలు యొక్క భక్తి శక్తి. రోజుకు ముమ్మారు ప్రార్థన చేయటం, మేడగదిలోనికి వెళ్ళి యెరూషలేము తట్టు వెళ్ళి కిటికీ తలుపులు తీసి ధైర్యముగా మోకరించి ప్రార్థన చేసినటువంటి విధానము ఈ భక్తులు నలుగురిది కూడా. అలాంటి భక్తి జీవితం, మోకాళ్ళ ప్రార్థన జీవితం వారు చేసినటువంటి ప్రార్థన. వారు కూడా ఏం చేశారంటే జీవం గల దేవుడు మాకు గొప్పవాడు, మాకు దేవుడై ఉన్నాడు, మాకు తండ్రి అయి ఉన్నాడు అని రుజువు చేశారు. సింహాల బోన్లకు వేసిన అవి కూడా మోకరించాయా? ఎంత శక్తి!
ఇక దానియేలు కానీ పెంచాడా? మరి ఎలియాజరు ఆ రెబ్బకారం తీసుకురావడానికి వెళ్ళేటప్పుడు ఒంటెలను మోకరింప చేసినటువంటి శక్తి ఆయనకుంది, ఒంటెలను మోకరింప చేసే శక్తి. అయితే ఇప్పుడు దానియేలుకుందా? లేదు కదా. ఇక్కడ దానియేలు అలాంటి ప్రార్థన చేయలేదు కదా, కానీ ఆటోమేటిక్గా అనుకోని రీతిగా వేసేసారు. అప్పుడు అది దైవ శక్తి, ఇతడు మోకాళ్ళ మీద ఉండగల. అందుకే దైవజనులు దేవదాసు గారు రాసిన పాటలు, సన్నిధిలో నీవు ఉన్నట్లయితే సన్నిధి నీలో ఉండును సుమ్మి. నువ్వు సన్నిధిలోనే నిత్యము నివాసం చేస్తూ సన్నిధిలో కనిపెడుతూ ఉండే అనుభవం నీ దగ్గర ఉంటే కనుక ఇలాంటి సమస్యలు వచ్చినప్పుడు సన్నిధి నీలోనే ఉంటుంది, నీ దగ్గరకు వచ్చేస్తుంది. అది సన్నిధి వచ్చేసింది, దైవ సన్నిధి ఆ సింహాల మధ్యకు వచ్చింది. ఎప్పుడైతే సింహాలకి దానియేలు గారికి మధ్యన దైవ సన్నిధి వచ్చేసిందో అవి మోకరించాయి, తినట్లేదు, మోకరించి ప్రార్థన చేస్తూ ఉన్నాయి. దానియేలు దేవునికి ప్రార్థన చేస్తూ ఉన్నాయి. ఎంత గొప్ప శక్తి, ఎంత గొప్ప శక్తి ఒకసారి ఆలోచన చేయండి అమ్మ. ఆలోచన చేస్తే కనుక మనం భయపడతాం, కానీ దేవుడు ఉన్నాడు మనకు. భయపడకండి, జడియకుడి, ఇలాంటివి వస్తాయి, సర్వసాధారణమే. ఇలాంటివి వచ్చినప్పుడు మీరు స్తుతించండి, నా నామాన్ని స్తుతించండి, నాకు వచ్చినటువంటి ఆ జయమే మీకు కూడా వస్తుందని చెప్పినటువంటి దేవుడు ఇలాంటి శ్రమలన్నీ కూడా జయించడానికి ధన్యత కలిగిన జీవితం మనకు కావాలి. ఈ శ్రమకాల ధ్యానాల్లో దేవుడు మనకిచ్చేటటువంటి గొప్ప తరుణం ఏంటో తెలుసా? ఆయన ధ్యానం చేస్తూ ఉన్నాము, దీక్ష కలిగి ఉన్నాము. ఈ దీక్ష కలిగినటువంటి సమయంలో సాతానుడు పోరాడుతూ ఉంటాడు. వాయుమండలంలో ఉండేటువంటి సాతానుడు, ఆకాశములో వాయుమండలంలో ఉండేటటువంటి సాతానుడు మన మీద ఎప్పుడు కూడా ప్రయోగాలు చేస్తూనే ఉంటుంది. అయినప్పుడు కూడా భయపడవలసినటువంటి పని ఏమీ లేదు. ఎందుకు వెళితే కనుక దేవుని దగ్గరికి ఉంటే కనుక భూమి మీద దేవుని యొక్క సేవ చేసుకోవడానికి అనేటటువంటి తత్వం మనకు ఉండాలి. ఆర్మీ వాళ్ళు, నేవీ వాళ్ళు, ఎయిర్ ఫోర్స్ వాళ్ళు ముందు వాళ్ళు జాబులోకి ప్రవేశించేటప్పుడే వాళ్ళు ఒక నిర్ణయం తీసేసుకుంటారట. ఎందుకని వాళ్ళు ఏమవుతారో తెలియదు, యుద్ధానికి వెళ్ళేటువంటి పరిస్థితుల్లో వాళ్ళు ఏమవుతారో తెలియదు. అంటే దేశం కొరకు మేము శ్రమ పడటానికి, ప్రాణాలు వడ్డడానికి కూడా మేము సిద్ధంగా ఉన్నామని వారు జయ జీవితం జీవించేటటువంటి వారుగా వారు ఉంటారు. రక్షణ శాఖ వారు కానీ వీళ్ళందరూ కూడా ఏంటంటే దేశం కొరకు ప్రయాసపడుతూ ఉంటారు. ఈ పోలీసు వారు కానీ, మిలిటరీ వారు కానీ, ఎటువంటి వారైనా సరే దేశం యొక్క ప్రజలే వారి యొక్క మనసులో ఉంటుంది. వాళ్ళ కుటుంబాలను కూడా చూసుకోరు, వాళ్ళు దేవుని కొరకే పోరాడుతూ ఉంటారు, దేశం కొరకే పోరాడుతూ ఉంటారు. కనుక దేశాన్ని రక్షిస్తే దేవుని కోసం ప్రయాసపడినట్లు దైవభక్త దేశభక్త అన్నారు. దేశభక్తి ఉండాలి, దైవభక్తి కూడా ఉండాలి మనకి. కనుక దేశభక్తి, దైవభక్తి ఇవన్నీ కలిసి ఏం చేస్తాయంటే అందరము ఒకటేననేటటువంటి మోటో ఒకటి వస్తుంది, ఒక ప్రతిజ్ఞ ఒకటి వస్తుంది. వాళ్ళు మనుషులే, మనము మనుషులు, వ్యతిరేకులు, శత్రువులు అందరూ కూడా మనుషులమే కదా. దేవుడు జీవం వాళ్ళందరిలో కూడా ఉంది. నమ్ముకున్నటువంటి వారికి, బాప్తిసం తీసుకున్న వారికి దేవుని యొక్క శక్తి కనిపిస్తూ ఉంది.
కనుక జీవం పోస్తాడు ప్రతి వారిలో కూడా, వ్యతిరేకుల్లోనూ కూడా అనుకూలపరిచేటటువంటి మనుషులు కలిగిన వారిలో కూడా ఏం చేశాడంటే దేవుని యొక్క జీవాత్మ ఉన్నది. ఆ నాసికారంధ్రంలో జీవం ఏనాడు పోసి పంపించాడో ఈ లోకానికి, ఆయన జీవమే కదా ఉంది. ఆ సమయం వచ్చేటప్పటికి యేసుప్రభు నిజమైన దేవుడిని నమ్ముకుని బాప్తిసం తీసుకుని తన బిడ్డలు అవుతారు. అప్పుడు రక్తం కూడా వారిలో ప్రవహిస్తూ ఉంది, సిలువ రక్తము వారిలో ప్రవహిస్తుంది. అది నమ్మేంత వరకు కూడా జీవం ఉంది. వారు ఎవరో కాదు, అన్యులు కాదు, దేవాది దేవుని యొక్క జీవము కలిగినటువంటి బిడ్డలై ఉన్నారు. వాళ్ళు మన సహోదరులు. వాళ్ళు దేవుని నమ్ముకున్నా నమ్ముకోకపోయినా ఆయన జీవాత్మ ఉన్నది కనుక ఆయన రూపంలో వారు ఉన్నారు కాబట్టి వారు మన సహోదరులు, మన బిడ్డలు అనేటటువంటి తత్వంతో మనం వారి పట్ల ప్రవర్తించవలసినటువంటి వారు. వాళ్ళు శత్రువులు కాదు, ఎవరో కూడా. దేవుని నమ్ముకోనంత మాత్రం చేత వాళ్ళు దేవునికి శత్రువులు కాదు, మనకి శత్రువులు కాదు. వాళ్ళందరూ కూడా మన రక్తమే, మన యొక్క జీవమే, మన యొక్క ఊపిరి. కనుక దేవుని ద్వారా వచ్చినటువంటి బిడ్డలు కాబట్టి ఇవి ఇన్ని రకాల శ్రమలో కూడా దేవుని నమ్ముకునేటువంటి బిడ్డలమైనటువంటి మనకు రాకుండా ఉండవని మనం అర్థం చేసుకోవాల్సినటువంటి వారమైన దేవుడు మరి ఈ మాటలు దీవించును గాక. ఆమేన్. ఎన్ని రకాలైనటువంటి శ్రమలు మన మీదకు వచ్చినప్పుడు కూడా సహింపు శక్తి కలిగించుకొని దేవునితో సహవాసం చేస్తూ ఈ జయించడానికి, హతసాక్షి కిరీటం పొందడానికి దేవుని యొక్క కృప మన మీద ఉంచి మరి దేవుడు మనల్ని ఆశీర్వదించును గాక. ఆమేన్. శ్రమలో ఓర్పు, సహనము మనకి దేవుని యొక్క కృప బలములు మనకిచ్చి నడిపించును గాక. ఆమేన్. ప్రభువా, నీ వందనములు, స్తుతులు, కృతజ్ఞతలు తండ్రి. దీనులము, అయోగ్యులము, ఎందుకు పనికిరాని చెత్తలాంటి వాళ్ళం తండ్రి. జీవం కలిగినటువంటి దేవుడు అయినటువంటి నీవు మాలో ఉన్నావు. నీ కుమారుని యొక్క రక్తం మాలో ప్రవహిస్తూ ఉన్నది తండ్రి, వందనాలు. ఆయన సహించుకున్నట్లుగా మేము కూడా సహించుకోగలిగేటటువంటి స్థితి, శక్తి దయచేయగలందులకు అడుగుచున్నాను తండ్రి, వందనాలు. ప్రశ్నించిన వారందరికీ కూడా వాక్యం ద్వారానే సమాధానం చెప్పినటువంటి దేవుని యొక్క ఆ జ్ఞానాత్మ ప్రతి బిడ్డలో కూడా ఉంచమని అడుగుతున్నాను తండ్రి. ప్రశ్నించిన వారందరికీ కూడా ప్రభు యొక్క జ్ఞానాత్మ నాయన పరిపూర్ణమైనటువంటి ప్రభావముతో చెప్పగల ఈ లోకంలో ఉన్నట్టు ఆ మనుషులు మాట్లాడినట్టు ఎవరు ఏ మనుషులు కూడా మాట్లాడినట్టు మేము చూడలేదన్నారు బంట్రౌతులు. శాస్త్రులు పరిసయ్యులు పంపించి ఆ వ్యక్తిని మన దగ్గర తీసుకురండి అని అంటే వెళ్ళి అప్పటికి బోధ చేస్తున్నట్టు బోధ యొక్క ఆ మాటలు వింటూ ఉంటే మరి మేము అక్కడే ఉండిపోవాల్సిన అయితే మీరు కూడా యేసుప్రభు యొక్క భక్తులైపోదాం అనుకుంటున్నారా అని శాస్త్రుల పరిసయ్యులు వాళ్ళని అడిగారు. ఆ రకమైనటువంటి మాటలు మాట్లాడిన ప్రభు యొక్క శక్తి, ప్రభు యొక్క మాటలు దేవుడు మనందరిలోనూ ఉంచి రెండవ రాకడికి మనం ఆయత్తపరచబడేటటువంటి కృప మనకు అనుగ్రహించును గాక. ఆమేన్. మరణాత. ప్రభువా, నీ వందనములు, స్తుతులు, కృతజ్ఞతలు తండ్రి. దీనులము, అయోగ్యులము, ఎందుకు పనికిరాని చెత్తలాంటి వాళ్ళం తండ్రి.
జీవం కలిగినటువంటి దేవుడు అయినటువంటి నీవు మాలో ఉన్నావు. నీ కుమారుని యొక్క రక్తం మాలో ప్రవహిస్తూ ఉన్నది. తండ్రి వందనాలు. ఆయన సహించుకున్నట్లుగా మేము కూడా సహించుకోగలిగేటటువంటి స్థితి, శక్తి దయచేయగలందులకు అడుగుచున్నాను తండ్రి, వందనాలు. ప్రశ్నించిన వారందరికీ కూడా వాక్యం ద్వారానే సమాధానం చెప్పినటువంటి దేవుని యొక్క ఆ జ్ఞానాత్మ ప్రతి బిడ్డలో కూడా ఉంచమని అడుగుతున్నాను తండ్రి. ప్రశ్నించిన వారందరికీ కూడా ప్రభు యొక్క జ్ఞానాత్మ నాయన పరిపూర్ణమైనటువంటి ప్రభావముతో చెప్పగల ఈ లోకంలో ఉన్నట్టు ఆ మనుషులు మాట్లాడినట్టు ఎవరు ఏ మనుషులు కూడా మాట్లాడినట్టు మేము చూడలేదన్నారు బంట్రౌతులు. శాస్త్రులు పరిసయ్యులు పంపించి ఆ వ్యక్తిని మన దగ్గర తీసుకురండి అని అంటే వెళ్ళి అప్పటికి బోధ చేస్తున్నట్టు బోధ యొక్క ఆ మాటలు వింటూ ఉంటే మరి మేము అక్కడే ఉండిపోవాల్సిన అయితే మీరు కూడా యేసుప్రభు యొక్క భక్తులైపోదాం అనుకుంటున్నారా అని శాస్త్రుల పరిసయ్యులు వాళ్ళని అడిగారు. ఆ రకమైనటువంటి మాటలు మాట్లాడిన ప్రభు యొక్క శక్తి, ప్రభు యొక్క మాటలు దేవుడు మనందరిలోనూ ఉంచి రెండవ రాకడికి మనం ఆయత్తపరచబడేటటువంటి కృప మనకు అనుగ్రహించును గాక. ఆమేన్.